హాయ్ అండి welcome back to quality pre-owned cars మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ అండి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ వెళ్ళే హైవేలో మేడిపల్లి మేడిపల్లి pillar number ninety six ninety six దగ్గర కాకతీయ హాస్పిటల్ కమాన్ ఉంటుంది కమాన్ లోపల ఎంట్రీ కాగానే రోడ్ నెంబర్ నైన్ లెఫ్ట్ సైడ్లో మన ఆఫీస్ ఉంటుంది ఈరోజు మీకు సండే కాబట్టి ఒక ట్వంటీ వెహికల్స్ ఇవ్వడం జరిగింది ఒక్కొక్క వెహికల్ వ్యూ చూపిస్తాను చూడండి ఈ వెహికల్ వచ్చేసి డాట్సన్ రెడిగో టీ ఆప్షనల్ అండి petrol vehicle two thousand seventeen model kilometers వచ్చేసి సిక్స్టీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ అండి petrol variant two keys available four tyres new tyres ఉన్నాయండి ప్రైస్ వచ్చేసి two lakhs twenty five two lakhs twenty five thousand చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి Santro Xing two thousand eleven model kilometers వచ్చేసి వన్ ల్యాక్ కిలోమీటర్స్ అండి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ అండి ఈ వెహికల్ వచ్చేసి మారుతి WagonR two thousand thirteen model kilometers వచ్చేసి sixty four thousand kilometers price వచ్చేసి టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి మారుతి Swift two thousand fourteen model kilometers వచ్చేసి one lakh five thousand kilometers ఉందండి ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ వీడిఐ వెహికల్ అండి డీజిల్ వెహికల్ ఇది ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ జెడ్డిఐ వెహికల్ అండి టాప్ ఎండ్ వెహికల్ కిలోమీటర్స్ వచ్చేసి one lakh seventeen thousand showroom track vehicle అండి ఇన్సూరెన్స్ కూడా ఉంది డ్యూయల్ కీస్ కూడా ఉన్నాయి మోడల్ వచ్చేసి two thousand fourteen model registration వచ్చేసి fourteen model okay two thousand fourteen model kilometers వచ్చేసి one lakh fifteen thousand showroom track ఉందండి ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento two thousand eleven model Highline vehicle అండి కిలోమీటర్స్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఉంది ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి Toyota Innova Crysta tax plate vehicle అండి మోడల్ వచ్చేసి two thousand nineteen model kilometers వచ్చేసి వన్ ల్యాక్ కిలోమీటర్స్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి టాటా Safari two thousand eleven model kilometers వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ సిక్స్ ప్లస్ ఈ వెహికల్ వచ్చేసి Hyundai Creta two thousand seventeen model SX plus diesel vehicle అండి ప్రైస్ కిలోమీటర్స్ వచ్చేసి వన్ ల్యాక్ సెవెన్ థౌసండ్ ఉంది ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి విటారా బ్రిజా మోడల్ వచ్చేసి two thousand nineteen VDI kilometers వచ్చేసి వన్ ల్యాక్ చేంజ్ ఉందండి ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి మారుతి Vitara Brezza two thousand nineteen model ZDI plus complete top end vehicle single owner showroom track vehicle అండి ప్రైస్ వచ్చేసి కిలోమీటర్స్ వచ్చేసి వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ ఉంది ప్రైస్ వచ్చేసి నైన్ ల్యాక్స్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Ertiga two thousand sixteen model seventeen registration అండి one lakh twenty thousand kilometers diesel vehicle అండి టూ కీస్ అవైలబుల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి Nissan Sunny two thousand twelve model twelve model kilometers వచ్చేసి one lakh fifteen thousand kilometers price వచ్చేసి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ డీజిల్ ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento two thousand fourteen model fifteen registration అండి కిలోమీటర్స్ వచ్చేసి one lakh thirty four thousand kilometers price వచ్చేసి ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ వెహికల్ వచ్చేసి Maruti Swift VDI two thousand eighteen model diesel vehicle అండి కిలోమీటర్స్ వచ్చేసి sixty five thousand kilometers price వచ్చేసి సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ చూసారు కదండి వెహికల్ యొక్క వ్యూ మొత్తం మన ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి morning eight to evening eight వరకు ఉంటుందండి మన ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కింద మేము డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము లొకేషన్ కావాలంటే వాట్సాప్లో హాయ్ అని షేర్ చేయండి లొకేషన్ షేర్ చేస్తాము లేదా గూగుల్ మ్యాప్స్కి వెళ్ళి క్వాలిటీ కార్స్ మేడిపల్లి అని కొట్టండి డైరెక్ట్ లొకేషన్కి వచ్చేస్తారు మన కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి nine one six zero six double zero double nine three nine one six zero six double zero double nine four thank you for watching.